హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ లో లగ్జరీ ఆధునికత రెండింటిని మిళితం చేసే వినూత్నమైన ఎక్స్పీరియన్స్ కేంద్రాన్ని షడ్రుషి ప్రారంభించింది. మాడ్యులర్ కిచెన్లు, వార్డ్రోబ్లు, కస్టమ్ ఫర్నిచర్, సాఫ్ట్ ఫర్నిషింగ్లు, అనుకూలమైన రీతిలో చెక్కిన రాతి పలకలు మరిన్నింటిని ప్రదర్శించే మొదటి ఇంటీరియర్ స్టూడియో ఇది అని వ్యవస్థాపకులు తేజస్విని తెలిపారు. ఆర్ఎం ఈవెంట్ ఆధ్వర్యంలో అక్టోబర్ నాలుగు నుంచి ఆరు వరకు నార్సింగ్ ఓం కన్వెన్షన్ లో రంగ్ రాత్రి పేరుతో హైదరాబాద్లోని అతిపెద్ద దాండియా నైట్స్ నిర్వహిస్తున్నట్టు ఆర్ఎం సీఈఓ కవితా శెట్టి తెలిపారు. జూబ్లీ హిల్స్ లోని ఈవెంట్ కి సంబంధించిన brochure cine hero Bharadwaj, D J Piyush Bajaj, Kavitha Shetty, Swapna Reddy, Preethi Preethi Venkatareddy కలిసి ఈవెంట్ టీజర్ మరియు పోస్టర్ను విడుదల చేశారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం నగర పంచాయతీలో దారుణం నెలకొంది. అప్పు తీసుకున్న వ్యక్తి వడ్డీ చెల్లించడం లేదని ఇంటికి తాళం వేసి అప్పు తీసుకున్న వ్యక్తిని భార్య పిల్లలు గృహ నిర్బంధం చేశాడు ఓ వడ్డీ వ్యాపారి. ఇంట్లో నుంచి బయటకు వేస్తే ఇంట్లో నుంచి బయటకు వస్తే పెట్రోల్ పోసి తగలబెడతారని బెదిరిస్తున్నాడని, ఎంత ప్రాధేయపడినా వినడం లేదని శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట ఎస్సీ బాలికల హాస్టల్లో పదహారు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. హాస్టల్లో చికెన్ తినడం వల్ల అస్వస్థత బారిన పడ్డామని బాలికలు ఆవేదన వ్యక్తం చేశారు. చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉన్నట్టు వైద్యులు తెలిపారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలోని సత్యనారాయణ హ్యాచరీస్ ముందు రైతులు, గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. కోళ్ల ఫారాల్లో వినియోగించే ప్రమాదకర రసాయనాలను మంచినీటి చెరువులో కలపడం వల్ల తీవ్ర అనారోగ్యాల బారిన పడుతున్నామని వెంటనే హ్యాచరీస్ ను మూసివేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి సత్యనారాయణ హ్యాచరీస్ ను మూసివేయాలని, లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ జీఎం కార్యాలయం ముందు టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. గత ఆర్థిక సంవత్సరం సింగరేణికి వచ్చిన వాస్తవ లాభాల ముప్పై మూడు శాతం వాటా కార్మికులకు పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు. లాభాల వాటా పంపిణీ విషయంలో కార్మికులకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదని సింగరేణిని స్తంభింపజేస్తామని హెచ్చరించారు. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండల కేంద్రంలోని ప్యాక్స్ ఎదుట రుణమాఫీ కాని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఆందోళన చేస్తున్న పదకొండు మంది రైతులను Kodad rural C I Rajitha Reddy police station కు తరలించారు. న్యాయం జరగాలని ప్యాక్స్ మెట్లు ఎక్కితే పోలీస్ స్టేషన్ కు తరలించారని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వనపర్తి జిల్లాలో constable Ramakrishna P C number double two three four missing కలకలం రేపింది. పానగల్ పీఎస్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న రామకృష్ణ గత రాత్రి నుంచి కనిపించకుండా పోయాడు. పానగల్ పీఎస్ నుంచి ఎస్కోర్ట్ పీసీగా చివరిసారిగా విధులు నిర్వహించాడు. ఆ తర్వాత రామకృష్ణ జాడ లేకుండా పోవడంతో అతని భార్య మంజుల ఫిర్యాదుతో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో పోలీసులు విస్తృత తనిఖీలు చేపట్టారు. తనిఖీలో గంజాయి స్మగ్లింగ్ చేస్తున్న ముగ్గురిని అదుపులోకి తీసుకున్నట్టు జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి తెలిపారు. నిందితుల వద్ద సుమారు నాలుగు లక్షలు విలువ చేసే గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నట్టు వెల్లడించారు.
కాకినాడ జిల్లా పిఠాపురం రూరల్లో దేవర సినిమా బెనిఫిట్ షో టికెట్ల వ్యవహారంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు గందరగోళం సృష్టించారు. ఉప్పాడ ఓం శ్రీనివాస థియేటర్లో అభిమానుల కోసం వేస్తున్న సినిమా కోసం జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు బారులు తీరడంతో థియేటర్ యాజమాన్యం చేతులెత్తేశారు. టికెట్లు లేకపోవడంతో అభిమానులు థియేటర్ వద్ద అసహనం వ్యక్తం చేశారు. దీంతో స్థానిక పోలీసులకు అభిమానులకు వాగ్వాదం చోటు చేసుకుంది.